Hi guys, this is Raghu and welcome back to my channel. Senior hero Victory Venkatesh తన సినీ కెరీర్లో ఎక్కువగా ఫ్యామిలీ సబ్జెక్టులలో నటించి విజయాలను అందుకున్నారు. గత కొంతకాలంగా వెంకటేష్ విభిన్నమైన కథలను ఎంచుకుంటుండగా ఆ సినిమాలలో మెజారిటీ సినిమాలు ఆశించిన ఫలితాలను అందుకోలేదు. అయితే వెంకీ అనిల్ రావిపూడి కాంబోలో తెరకెక్కిన ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలు బాక్సాఫీస్ వద్ద సక్సెస్ సాధించగా ముచ్చటగా మూడో సినిమా ఈ కాంబోలో తెరకెక్కిన sankranthiki vasthunam కావడం విశేషం. మరి ఈ సినిమా సంక్రాంతి పండుగ కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు అలరించింది అనేది తెలుసుకోవాలంటే వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక కథలోకి వెళ్తే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా పేరు సంపాదించుకున్న ఎక్స్ కాప్ వైడి రాజు తన భార్య పిల్లలతో కలిసి రాజమండ్రిలో సంతోషంగా జీవిస్తుంటాడు. మరోవైపు అమెరికాలోని ప్రముఖ IT company head అయిన సత్య ఆకెల్లా తెలంగాణ ముఖ్యమంత్రి కేశవ్ పార్టీకి హాజరైన సమయంలో బిజ్జు పాండే గ్యాంగ్ కిడ్నాప్ చేసి బిజ్జు సోదరుడు పప్పా పాండేను రిలీజ్ చేస్తే మాత్రమే సత్య ఆకెల్లను రిలీజ్ చేస్తామని డిమాండ్ చేస్తారు. అయితే సీఎం కేశవ్ ఈ కిడ్నాప్ వల్ల ప్రభుత్వం పరువు పోతుందని భావించి ఐపీఎస్ ఆఫీసర్ మీను ద్వారా వైడి రాజును ఈ కేసు సాల్వ్ చేయాలని కోరుతారు. యాదగిరి రాజు మీను ఫ్లాష్ బ్యాక్ ఏంటి? వైడి రాజు ఈ సమస్యను ఎలా పరిష్కరించాడు? ఒకవైపు భార్య, మరోవైపు మాజీ ప్రేయసి వైడి రాజుకు ఏ విధంగా చుక్కలు చూపించారు అనే ఈ ప్రశ్నలకు సమాధానమే ఈ సినిమా. కథను టీజర్ ట్రైలర్లో చెప్పేస్తే అసలు కథపై ఇంట్రెస్ట్ ఉండదని మెయిన్ పాయింట్ని రివీల్ చేయడానికి చాలా మంది దర్శకులు ఇష్టపడరు. కానీ అనిల్ రావిపూడి మాత్రం కథ మొత్తాన్ని ట్రైలర్లో రివీల్ చేసేశారు. అయితే కథ ఏంటి, కథనం ఏంటి, కథ గమనం ఏంటన్న దానిపై మెయిన్ లీడ్ క్యారెక్టర్స్తో క్లారిటీ ఇచ్చేశారు. కథ ముందే రివీల్ చేసి థియేటర్స్లో ఆడియన్స్ని రప్పించడం అంటే మామూలు విషయం కాదు. ఎప్పుడెప్పుడు థియేటర్స్కి వెళ్ళాలా, ఎప్పుడెప్పుడు సినిమా చూడాలా అన్నట్టుగా టీం మొత్తం ప్రమోషన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లారు. విక్టరీ వెంకటేష్కు ఈ తరహా సినిమాలలో నటించడం, ఇలాంటి పాత్రలతో మెప్పించడం కొత్తేం కాదు. వైడి రాజు పాత్రలో అలవోకగా అద్భుతంగా నటించి వెంకటేష్ తన నటనతో మెప్పించారు. ఇక హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ వైడి రాజు భార్య పాత్రకు పర్ఫెక్ట్గా సూట్ అయ్యారు. ఒకంత అమాయకత్వంతో, ఒకంత పొసెసివ్నెస్తో ఉన్న పాత్ర ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకునేలా ఉంది. ఇక ఇంకో హీరోయిన్ మీనాక్షి చౌదరి మీను పాత్రలో అందం, అభినయంతో మెప్పించారు. ఇక కొడుకు బుల్లిరాజు పాత్రలో చిన్న కుర్రాడు సినిమాకి హైలైట్గా నిలిచాడు. అటు భార్య ఇటు ప్రేయసి మధ్య నలిగే ఓ భర్త, ప్రతి ఫ్యామిలీ రిలేట్ చేసుకునే సినిమా ఇది. అప్పట్లో ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇప్పుడు sankranthiki vasthunam. ఆ కథలో ఇంట్లో ఇల్లాలు ఉండగా వినోదాన్ని పంచిన వెంకిమామ ఈసారి మాజీ ప్రేయసి కట్టుకున్న భార్య కథతో గిలిగింతలు పెట్టాడు. ఇద్దరి మధ్య నలిగిపోయే క్యారెక్టర్ చేయడంలో దిట్టైన వెంకిమామ మరోసారి కడుపుబ్బా నవ్వించారు. ఈ సంక్రాంతికి అసలు సిసలైన ఎంటర్టైన్మెంట్ అందించారు.
అలాగే శ్రీనివాస్ రెడ్డి, విటివి గణేష్, వికే నరేష్, అవసరాల శ్రీనివాస్ వంటి పాత్రలు పరిధి మేర నటించి తమ నటనతో మెప్పించారు. అనిల్ రావిపూడి మార్క్ సినిమాలని ఇష్టపడే వాళ్లకు ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా ఫన్గా అద్భుతంగా తెరకెక్కించిన అనిల్ రావిపూడి సెకండ్ హాఫ్ విషయంలో మాత్రం కొంత తడబడ్డాడనే చెప్పాలి. ప్రీ క్లైమాక్స్ సినిమాకు హైలైట్గా నిలవగా కొన్ని సన్నివేశాలు మాత్రం రొటీన్గా అనిపించేలా ఉన్నాయి. ఇక మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ తన పాటలతో, బీజిఎంలతో సినిమా స్థాయిని పెంచారు. గోదారి గట్టు, మీను, బ్లాక్ బస్టర్ పొంగల్ వంటి సాంగ్స్ సిల్వర్ స్క్రీన్స్ పై బాగున్నాయి. ఓవరాల్గా సంక్రాంతి పండక్కి పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఫ్యామిలీ మొత్తం థియేటర్స్కి వెళ్ళి హ్యాపీగా నవ్వుకొని రావడానికి బెస్ట్ చాయిస్ sankranthiki vasthunam cinema. Ex love stories ఉన్నా కూడా భార్యతో కలిసి చూడాల్సిన చూడముచ్చటైన సినిమా. సంక్రాంతికి విడుదలైన గత చిత్రాల కంటే మంచి మార్కులు పడే సినిమా ఇదే కాబట్టి ఎంచక్కా చూసేయొచ్చు. బ్లాక్ బస్టర్ పొంగల్ని ఫ్యామిలీ మొత్తం ఫన్ ప్యాక్ కామెడీతో ఎంజాయ్ చేసేయొచ్చు. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.